కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో ఎంపీ అభ్యర్థి విజ‌యసాయిరెడ్డి, కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్ర‌సన్నకుమార్రెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం రామతీర్థం గ్రామంలో ఏర్పాటు చేసిన సిద్ధం సభలో పాల్గొని విడవలూరు మండలం చుట్టుపక్కల 14 గ్రామాల నుండి 1000 మంది టీడీపీ, బీజేపీ పార్టీలను వీడి విజ‌యసాయిరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా విజ‌యసాయిరెడ్డి మాట్లాడారు. నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సొంత వ్యాపారాల కోసం విదేశాలలో తిరుగుతుంటారని ఎద్దేవా చేశారు. తాను తాత రాజారెడ్డి దగ్గరే ఉన్నానని, వైసీపీ ఎంపీగానే ఉన్నానంటూ తెలియజేశారు. అనేక నిధులు తీసుకొచ్చిన కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత ప్రసన్నకే దక్కిందన్నారు. నెల్లూరులో పుట్టా, ముత్తుకూరులో చదివా, డిగ్రీ వరకు వీఆర్సీలో చదివానని, మీకు మంచి సేవలు అందిస్తానని, మీ సమస్యలు మా సమస్యలుగా పరిష్కరిస్తానంటూ ఈ సందర్భంగా విజ‌యసాయిరెడ్డి పేర్కొన్నారు. 5 ఏళ్ల పాటు పెన్షన్లు అందించిన వాలంటీర్లను ఆపినందుకు నిమ్మగడ్డ రమేష్, చంద్రబాబు నాయుడులకు తగిన బుద్ధి చెప్పాలని ఆయన కోరారు. అనంతరం ప్ర‌సన్నకుమార్రెడ్డి మాట్లాడారు. వీపీఆర్కి డ‌బ్బుంది, నాకు ప్రజల ఆశీర్వాదం ఉందన్నారు. పిచ్చోడు పవన్ ఒకరు, చంద్రబాబు, బీజేపీ ఎంతమంది ఏకమైనా సింహం సింగిల్గానే వస్తుందన్నారు. రామలింగేశ్వర స్వామి సాక్షిగా తన వద్ద పనిచేసుకుని అమ్ముడుపోయిన వారిని ఇక నా దగ్గరకు రానివ్వనని, తానేదైనా పొరపాటు చేసి ఉంటే అది వెధవలను పార్టీలోకి చేర్చుకోవడమేనని ఈ సందర్భంగా ప్రసన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు నిరంజన్ బాబురెడ్డి, అనిల్, జిల్లా అధికార ప్రతినిధి పూండ్ల అచ్యుత్ రెడ్డి, నవీన్ రెడ్డి, జెడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య, 14 పంచాయతీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల మనసుల్లో ఎల్లప్పుడూ జీవంటి నాయకుడే నాయకుడవుతాడు, గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయన తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మన శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి అన్న గారు కానీ మీ యొక్క మన్ననలు పొందారు అని అంటే అహర్నిశాలు మీ యొక్క సమస్యలు మీలో ఒకటిగా జీవించడం వల్లనే ఈరోజు అది సాధ్యపడింది అని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. పార్లమెంటు సభ్యుడిగా మీ అందరికీ నేను అసెంబ్లీకి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మీ యొక్క ఆశీర్వాదం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను రామలింగేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా, ఎల్లవేళలా అన్నతో పాటు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే మీలో ఒకటిగా మీతో సహజీవనం చేస్తూ మీకు సేవ చేసేటటువంటి భాగ్యం, పార్లమెంటులో మీ యొక్క వాణిని వినిపించేటటువంటి భాగ్యం కలిగించాలని మీ అందరినీ కూడా నేను వేడుకుంటా ఉన్నా.
డబ్బు అన్నటువంటిది ప్రధానం కాదు. ఎంత డబ్బు ఇచ్చినా మీరు తీసుకోండి, మీ ఓటు మాత్రం మీలో ఉండేటటువంటి ప్రజానాయకులకే మీరు వేయండి అని నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్క విషయం మీ దృష్టికి తీసుకురావాలి. అన్న చెప్పినట్టుగా మీరు ఎన్నికలైన తర్వాత ప్రశాంతమ్మే గాని శాసనసభకు ఎన్నికైతే ఎన్నిక కాదు, ఎటువంటి పరిస్థితుల్లో మీరు చేసుకోరు ఆ విషయం తెలుసు. పరిస్థితులు ఎలా ఉంటాయన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. ముందు కుక్కలు ఉంటాయి, కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది, ఆ తర్వాత పోలీసు వారు ఉంటారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వెళ్ళడం అనేది కష్టం. వెళ్ళిన తర్వాత కూడా గంటల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ వెళ్ళాలన్నా కోవూరులో ఎటువంటి పరిస్థితుల్లో ఆవిడ ఉండదు. ఒకవేళ నెల్లూరులో ఉన్నా నెల్లూరులో 365 రోజులు సంవత్సరంలో మీకు ఒక్క 15 రోజులు కూడా వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళని కలవాలంటే మీరు దుబాయ్కైనా వెళ్ళాలి, సింగపూర్కైనా వెళ్ళాలి, లేకుంటే ఆఫ్రికాకైనా వెళ్ళాలి. మీరు వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ వెళ్ళినా అక్కడ కలిసే పరిస్థితి ఉండదు. వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. కాబట్టి ఎల్లవేళలా మీతో ఉండేటటువంటి మీ యొక్క శాసనసభ్యులు, మీ యొక్క పార్లమెంట్, నేను ఇక్కడే ఉంటాను. ఇంకొక విషయం కూడా చెప్పాలి. ప్రభాకర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను ఎప్పుడూ ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీలో నుంచి ఓడిపడ్డాడు ఇక్కడ అని. నేను ఢిల్లీ నుంచి ఓడిపడలేదు. ఎప్పుడు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తాతగారు రాజారెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళతోనే ఉన్నా. కావాల్సి అయ్యే పని అయితే చాలా చాలా పెద్ద పారిశ్రామికవేత్తలు ఉన్నారు దేశంలో. అంబానీలు ఉన్నారు, అదానీలు ఉన్నారు, జిందాల్స్ ఉన్నారు, చాలా చాలా మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రధానమంత్రులు అయిపోయి ఉండాల్సింది ఈ పాటికి. కాకుంటే వ్యాపారవేత్తలు వ్యాపారమే చేసుకుంటారు, ప్రజాసేవలో ఉండేటటువంటి నాయకులే ప్రజా నాయకులు అవుతారు, ప్రజా ప్రతినిధులు అవుతారని మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
పార్లమెంటు సభ్యుడిగా 8 సంవత్సరాలు పనిచేసి రాజ్యసభలో, నేను 6 టర్మ్స్ పనిచేసి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఈరోజు మీ ముందుకు వస్తా ఉన్నాం. మాకు ఏ వ్యాపారం లేదు, వేరే ఏ అలిగేషను లేదు. ప్రజల సమస్యలను పరిష్కరించడమే, ప్రజల సమస్యలే మా సమస్యలుగా భావించి మీ యొక్క అనుక్షణం 24 గంటలు 365 రోజులు మీకు మీ దగ్గర కానీ, అసెంబ్లీలో కానీ, పార్లమెంటులో కానీ మీ సమస్యలను పరిష్కరించడమే మా బాధ్యత, లక్ష్యంగా భావించి మీ ముందుకు వస్తా ఉన్నాం. మీ మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్నటువంటిదే నా కోరిక, ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కోరిక, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి కోరిక. డబ్బున్నటువంటి వాళ్ళు ఎలాగైతే వ్యాపారస్తులు ఎవరైతే ప్రజానాయకులు కాలేరో, మీ యొక్క పార్లమెంటుకు కానీ, నెల్లూరు పార్లమెంటుకు కానీ, కోవూరు శాసనసభకు కానీ డబ్బున్నటువంటి వాళ్ళు పోటీ చేస్తున్నారు. పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు అసెంబ్లీకి ప్రశాంతి రెడ్డి గారు దగ్గర ఉన్నా. నేను ఢిల్లీ నుంచి ఊడిపడలా. ఢిల్లీకి వెళ్ళమంటే పార్లమెంటులో మన ప్రతినిధిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మీ సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకురమ్మంటే పార్లమెంటుకు వెళ్లాల్సి వచ్చిందే కానీ నేను ఢిల్లీ నుంచి ఊడి పడలేదు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా.
నెల్లూరు జిల్లా ఎంపీ గ్యారెంటీగా గెలుస్తాను ఖాయం.
వ్యాపారస్తులను వ్యాపారం చేసుకోమనండి, అంతేకాని వ్యాపారస్తులు రాజకీయాల్లో ప్రవేశించి ప్రజాప్రతినిధులుగా మీకు సేవ చేస్తారు అంటే అది ఒక కల మాత్రమేనని నేను మీకు సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నా. అభివృద్ధి విషయానికి వస్తే అహర్నిశలు నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ప్రతి ఒక్క పార్లమెంటు సభ్యుడి దగ్గర కూడా ఎంపీ నిధులు తీసుకొచ్చారు. అనుక్షణం 5 సంవత్సరాల కాలం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే పథకం ఉంటుందో ఆ పథకాల నుంచి కోవూరికి లబ్ధి పొందేలా ప్రతి పథకాన్ని మీకు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా కోవూరికి చేయండి, కోవూరిని అభివృద్ధి చేయండి అని అహర్నిశాలు కోవూరు ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి అన్న.
కాబట్టి మీకు ఎటువంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ ఎన్నికల తర్వాత ఆయన ఉండరు. ఇంకా కూడా చెప్పాలనంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఏదైతే కలిసి పోటీ చేస్తున్నాయో, తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు బీజేపీలో కలిసిపోతాయి ఎన్నికల తర్వాత అని మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా మీ యొక్క ప్రశాంత్ రెడ్డి, మీ యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నికల తర్వాత ఉండరు, మీకు కనిపించరు, మీరు కలవలేరు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడైతే వ్యాపారం కానీ మీతో ఉండేటటువంటి వాళ్ళు, నేను నెల్లూరులో పుట్టా, నేను ఢిల్లీ నుంచి ఊడిపడలే, నేను పుట్టింది తాళ్లపూడిలో. ఇక్కడే నేను తాళ్లపూడిలోనే 5వ క్లాస్ వరకు చదువుకున్నా. ముత్తుకూరులో 5 నుంచి 10వ క్లాస్ వరకు చదువుకున్నా, అది కూడా తెలుగు మీడియంలోనే చదువుకున్నా. 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు, బీకాం వరకు విఆర్ కాలేజీలో చదువుకున్నా. ఈ యొక్క జిల్లాలో, ఈ జిల్లాకు చెందిన వ్యక్తిగా ఈ జిల్లాలో ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క ఊరు నాకు తెలుసు, ప్రజల మనసులు తెలుసు, ప్రజల ఆకాంక్షలు తెలుసు. అన్నగారు 6 టర్మ్స్ చేసి, ఆ కుటుంబం తండ్రి గారు 3 టర్మ్స్ చేసి, అన్నగారు కానీ నేను కానీ మీ యొక్క మనసులను తెలిసినటువంటి వ్యక్తులుగా మీకు మంచి సేవలు అందిస్తామనని ఆ యొక్క దేవుడి సాక్షిగా మేము ఎక్కడికి వెళ్ళాం, ఏ పార్టీ మారం, ఈ పార్టీలోనే ఉంటాం, మీ సదా మీ సేవలో ఉంటామనని రామలింగేశ్వర స్వామి సాక్షిగా చెప్తూ, మీ సమస్య మా సమస్య, ఏ సమస్య ఉన్నా కూడా అన్న దృష్టికి తీసుకురండి, లేకుంటే నా దృష్టికైనా తీసుకురండి. అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఢిల్లీలో కానీ, ఇక్కడ రాష్ట్రంలో మన రాజధానిలో కానీ, రాజధాని అమరావతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడ రాష్ట్రంలో సమస్యలైనా ఢిల్లీలో సమస్యలైనా ఏ సమస్య అయినా పరిష్కరించేదానికి మీకోసం సిద్ధంగా ఉన్నామనని 365 రోజులు ఉంటామనని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా, ఎలక్షన్ కమిషనర్ గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన చేత ఎలక్షన్ కమిషన్ కి ఒక ఫిర్యాదు చేయించి వాలంటీర్ వ్యవస్థ మొత్తం ఈరోజు కొలాప్స్ చేసినటువంటి మనిషి చంద్రబాబు నాయుడు. ఆయనకు భాగస్వామి ఈరోజు మీ తెలుగుదేశం పార్టీలో మీ దగ్గరికి వస్తా ఉన్నాడు పార్లమెంటు సభ్యుడిగా, మీ దగ్గరికి అసెంబ్లీలో ఆయన భార్య వస్తా ఉంది. వాలంటీర్స్ ద్వారా పెన్షన్ ఇస్తుంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ లో పిటిషన్ పెట్టి వాలంటీర్స్ జోక్యం చేసుకోవడానికి లేదు, వెళ్ళడానికి లేదు అన్నటువంటి విషయాన్ని చెప్పి ఆదేశాలు ఇప్పించి అవ్వాతాతల్ని సచివాలయం, గ్రామ సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలన్నటువంటి ఆదేశాలు ఇచ్చారు. మీరంతా చూస్తూ ఉంటారు సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ. వెళ్ళలేనటువంటి వాళ్ళు, నడవలేనటువంటి వాళ్ళు, వయసు పైబడినటువంటి వాళ్ళు ఈ రోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు వల్ల, చంద్రబాబు నాయుడు పార్టీలు, ఆయన నమ్మినటువంటి పార్టీల వల్ల. ఇదంతా కూడా తాత్కాలికమే. మీరు 2 నెలల కాలం తర్వాత 2 నెలలు బహుశా అవస్థ పడవచ్చేమో. ఆ తర్వాత మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా గతం కన్నా మనం ఇంకా అనుభవం సంపాదించాం. గతంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చామో, గతంలో ఏదైతే అభివృద్ధి సాధించామో అంతకన్నా మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు, అంతకన్నా మెరుగైనటువంటి అభివృద్ధి పథకాలు మీకు తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని, మీ నియోజకవర్గాన్ని, మన రాష్ట్రాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో మనం అభివృద్ధి చెందించుకోవాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అధినాయకుడు కానీ, నేను కానీ, అన్నగారు కానీ సదా మీ సేవలో ఉంటామని మరొక్కసారి నేను మనం తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
గ్రామాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఊటుకూరు గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతా ఉన్నారు. ఎన్నికలు వచ్చాయి. 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు చూడకుండా, వర్గాలు చూడకుండా, మతాలు చేయకుండా, కులాలు చూడకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా మనకు కనిపించలేదు. కరోనా టైంలో కూడా మనం ప్రజల మధ్య ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు భయపడలేదు, ప్రాణాలు పోతాయని భయపడలేదు. ప్రజలను కాపాడుకోవాలి, గ్రామాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు కానీ అందరం కూడా మీ మధ్య ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 1,12,000 ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. ప్రతి గడప దొక్కాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మీకు వివరించాం. భారతదేశ చరిత్రలోనే ఎమ్మెల్యేలను ప్రతి గ్రామంలో ఇంటింటికి పంపించి యోగక్షేమాలు తెలుసుకొని సంక్షేమ పథకాలు అందాయా లేదా అని తెలుసుకోమన్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మామూలుగా ఒక ఎమ్మెల్యేను ఒక ఎంపీను ఇచ్చిన సంక్షేమ పథకాలను వివరించమని చెప్పిన ముఖ్యమంత్రి మన జగనన్న. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. మహిళలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాకు ఫలానా పథకం ఇవ్వమని అడగలేదు. 33 పథకాలు ఇచ్చారు. డీబీటీ, నాన్ డీబీటీ దాదాపు 3 లక్షల కోట్లు ఇచ్చాడు. పార్టీలు చూడకుండా అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. ఈరోజు మీ ఆశీర్వాదం నాకు ఎంపీగా పోటీ చేస్తున్న పెద్దలు విజయసాయిరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఈ 5 సంవత్సరాలు రాజ్యసభ పదవిని 6 సంవత్సరాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనుభవించి ఆయన భార్య ప్రశాంతి రెడ్డికి టీటీడీ బోర్డు మెంబర్గా వేయించి ఢిల్లీలో 4 రాష్ట్రాలకు టీటీడీ బోర్డు ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లబ్ధి పొంది నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టిక్కెట్ కేటాయించాడని జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్లిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఏంది ప్రభాకర్ రెడ్డి క్వాలిఫికేషన్? డబ్బు, చాలా డబ్బు ఉంది. నా మీదకి వచ్చాడు. ఆయన దగ్గర డబ్బు ఉండొచ్చు, నేను విజయసాయి రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నాం. మీ ఆశీర్వాదం నాకు విజయసాయి రెడ్డి గారికి ఉన్నంత వరకు డబ్బేం చేస్తుంది? రాజమాతాదేవిని తీసుకొచ్చి దింపారు కోవూరు నియోజకవర్గంలో. చాలా మంది రాష్ట్రంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఈ కోటీశ్వరాలు భార్యకి వీళ్ళ ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజాసేవ చేసేవాళ్ళు. అరగంటకు ఒకసారి బస్సులో కూర్చొని మేకప్ వేసుకొని మరలా దిగి నేను నడవలేను జీప్ ఎక్కుతానని జీప్ ఎక్కి తిరుగుతా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఆ ఇంటికి పోవాలంటే 3 గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది, పోలీస్ వాళ్ళు ఉంటారు, వీళ్ళందరినీ దాటుకొని ఆ ఇంట్లోకి పోవాలి. 11 గంటలకో 12 గంటలకో దిగుతారు మధ్యాహ్నం. అప్పుడు దాకా మనం అంతా అక్కడే కూర్చొని ఉండాలి. కుక్కలు ఉంటే కుక్కలు తరుముకుంటాయి మనల్ని, సెక్యూరిటీ వాళ్ళు అడ్డుకుంటారు, డబ్బుండే వాళ్ళు. ఈ 5 సంవత్సరాల్లో మీకు అందుబాటులో ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు?
ఎవరు మనల్ని ఆదుకున్నారు? కరోనా టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు జంకకుండా ఏ రాష్ట్రంలో లేని విధంగా మీకు ఒక్క పథకం కూడా ఆపకుండా ఇచ్చాడు. కరోనా టైంలో కూడా మిమ్మల్ని ఆదుకున్నటువంటి వ్యక్తి అనేక కార్యక్రమాలు చేశారు ఈ 5 సంవత్సరాల్లో. ఈ రోజు ఎలక్షన్స్ వచ్చాయని చంద్రబాబు ఒక పక్క, పిచ్చోడు పవన్ కళ్యాణ్ ఒక పక్క, బీజేపీ ఒక పక్క, అందరూ దండయాత్ర చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, పులివెందుల్లో కూర్చోబెట్టాలంట. ఒకటే చెప్తున్నా, ఎంతమంది ఏకమైనా సింహం సింగల్ గానే వస్తుంది. సోనియా గాంధీనే ఎదుర్కొన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ బచ్చాలెంత, వీళ్ళెంత, ఢిల్లీనే కొట్టాడు, కుంభస్థలాన్నే కొట్టాడు మీ ఆశీర్వాదంతో. అది కూడా ఈరోజు వచ్చి ఊరు ఊరు తిరుగుతూ జగన్ గారిని ఓడించాలి, ఇంట్లో కూర్చోబెట్టాలి. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? మీకు సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్పు చేయడమా? అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వడం తప్పు చేయడమా? మమ్మల్ని అందరినీ ఇంటింటికి పంపించి మీ యోగక్షేమాలు తెలుసుకోమన్నది తప్పు చేయమనడం? ఏమీ తప్పు చేయలేదు, బ్రహ్మాండంగా చేశాడు. వాలంటీర్స్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల్ని నమ్ముకున్నారు. మీ పేరుతోనే సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఇళ్ల స్థలాల దగ్గర నుంచి అన్ని పథకాలు కూడా మీ పేరుతోనే ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆ పెద్ద పెద్ద కోటీశ్వర్లు పేదవాళ్ళని దగ్గరకు రానివ్వరు. షేక్ హ్యాండ్ ఇస్తే 10 సార్లు చేయగడుక్కుంటారు, మన మొహం చూడరు. అసలు పేదలంటేనే వాళ్ళకి గిట్టదు. ఆయన ఇంట్లో అంతా పెద్ద పెద్ద కోటీశ్వర్లు, పారిశ్రామికవేత్తలు, డబ్బున్న వాళ్ళని మేమున్నాం అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు ప్రభాకర్ రెడ్డి గారి విషయంలో. కేవలం ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించాడనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాడు. నాయకుల్ని కొంటా ఉన్నాడు. సర్పంచ్కి 15 లక్షలు, ఎంపీటీసీకి 15 లక్షలు, జడ్పీటీసీకి 25 లక్షలు, ఎంపీపీకి 25 లక్షలు, ఎంపీపీ ఉపాధ్యక్షుడికి 15 లక్షలు. ఈ అమ్ముడు పోయే నాయకుల కన్నా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్న సైన్యం ఉంది. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్న ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు, నాయకులు ఎవరు అమ్ముడు పోలేదు, ప్రజలు అమ్ముడు పోలేదు. కొంతమంది నాయకులు ఈ 5 సంవత్సరాలు నన్ను ఉపయోగించుకొని నా దగ్గర పనులు చేసుకొని ఈరోజు ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బు చూసి కొంతమంది నాయకులు ఈ నియోజకవర్గంలో అమ్ముడు పోయినారు. కానీ నేను కానీ విజయసాయన్న కానీ మిమ్మల్ని నమ్ముకున్నాం, పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళని నమ్ముకున్నాం. భవిష్యత్తులో ప్రతి దగ్గర చెప్తున్నాను ఈ విషయం, మనమే గెలుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. విజయసాయి అన్న ఎంపీగా గెలవబోతున్నాడు. ఇది భగవంతుడు రాసేశాడు, ఎవరు కూడా తుడపలేరు. ఎంత పెద్ద కోటీశ్వర్లు వచ్చినా నన్ను కానీ విజయసాయి రెడ్డి అన్నను కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరు ఏమీ చేయలేరు. మీ అందరికీ ఒక్క మాట ఇస్తున్నాను, ఉండన్న రామలింగేశ్వర స్వామి ప్రమాణం చేసి చెప్తున్నా, స్వామి అమ్మవార్ల మీద ఈ 5 సంవత్సరాలు నా దగ్గర పనులు చేయించుకొని డబ్బు సంపాదించుకొని ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బుకి అమ్ముడు పోయిన నాయకుల్ని భవిష్యత్తులో దగ్గరికి రానివ్వను. మనకు అవసరం లేదు. నేను తప్పు చేశాను, నేను పొరపాటు చేశాను, మనకు అసలు అవసరం లేదు. కొంతమంది ఒత్తిడి తెచ్చి నా మీద వాళ్ళని మన పార్టీలోకి తీసుకొచ్చారు. మర్చిపోయాను, తప్పు చేశాను, భవిష్యత్తులో ఇంకా తప్పు చెయ్యను. ఆ వెధవలు వస్తామన్నా మెడబెట్టి బయటకు నెడతాను. నాకు సాయన్నకి మీరున్నారు చాలు, మిమ్మల్ని నమ్ముకుంటాం. భవిష్యత్తులో ఏ తప్పు కూడా చేయను, ఏ పొరపాటు కూడా చేయను. నేను ఏదైనా ఈ 5 సంవత్సరాల్లో పొరపాటు తప్పు చేశాను అని అంటే ఆ వెధవల్ని పార్టీలోకి చేర్చుకోవడమే. ఇంకెప్పుడు కూడా దగ్గరకు రానివ్వను. విజయసాయి నా సమక్షంలోనే చెప్తున్నా, స్వామి అమ్మవార్ల సమక్షంలో చెప్తున్నా, మనకు అవసరం లేదు. అసలైన నాయకులు కార్యకర్తలు నా దగ్గర ఉన్నారు. నా తప్పు క్షమించండి, భవిష్యత్తులో ఇంకా చేయను. మీ అందరి ఆశీర్వాదం నాకు సాయన్నకి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.